ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమూహం. చంద్రమండలం పైన నిలబడి భూమి వైపు చూస్తే కనబడే ఏకైక ప్రజా సమూహం కుంభమేళా. ప్రపంచంలోనే అతిపెద్దదైన మానవ సమూహం కలిసే సన్నివేశం కుంభమేళా. ప్రపంచంలోని 13వ వంతు ప్రజలు పాల్గొనే సన్నివేశం కుంభమేళా. సగం దేశాల జనాభా కంటే ఎక్కువ. 2017వ సంవత్సరం అర్ధ కుంభమేళాలో 3 కోట్ల మంది పాల్గొన్నట్లుగా, 2001వ సంవత్సరం కుంభమేళాలో 6 కోట్ల మంది పాల్గొన్నట్లుగా నివేదికలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం కనీసం 40 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారని ఏర్పాట్లు చేస్తున్నారు. కుంభమేళా పవిత్ర స్నానానికి ఆంక్షలు. భారతదేశంలోని పాలకుల మధ్య జరిగిన యుద్ధాలలో ఎవరు గెలిచినప్పటికీ ఇక్కడ సాంస్కృతిక పరమైన ఉత్సవాలను, కార్యక్రమాలను గెలిచిన రాజు కూడా నిర్వహిస్తూ ఉండేవాడు. కానీ దురదృష్టం, విదేశీ ఆక్రమణకారులు తమ కుట్రలతో, కుతంత్రాలతో స్థానిక పాలకులను జయించి ఇక్కడ ఆలయాలను కూల్చివేశారు. కుంభమేళాలు నిర్వహించకుండా ఆంక్షలు విధించారు. కొన్ని సంవత్సరాలు ఆగిపోయాయి కూడా. కానీ స్థానిక ప్రజలకు తమ ధర్మం పట్ల ఉన్న ప్రగాఢమైన విశ్వాసాన్ని కాదని అణచివేస్తున్న విదేశీ పాలకులపై తిరుగుబాటు చేయడాన్ని గమనించి మధ్యే మార్గంగా పన్ను చెల్లించి పూజలు చేసుకోండని ప్రకటించారు. జిజియా పన్ను వసూలు చేశారు. ఇలా బొట్టు పెట్టుకోవడానికి, పూజ చేసుకోవడానికి, జుట్టు పెంచుకోవడానికి మరియు కుంభమేళాలో స్నానం చేయడానికి పన్ను చెల్లించి ధార్మిక కార్యక్రమాలు జరుపుకుని తమ ధర్మాన్ని కాపాడుతున్నారు ఆనాటి ప్రజలు. ఆంగ్లేయుల కాలంలో 1806లో ఆంగ్లేయుల కుంభమేళా యాత్రికుల నుండి స్నానం చేయాలనుకునే వారికి ₹1 పన్ను విధించిందని వెల్స్ ట్రావెల్ పుస్తకం రైటర్ ఫానీ ఫాక్స్ రాశాడు. ఆ రోజుల్లో మనిషికి ఒక నెల రోజుల పాటు సుఖంగా జీవించడానికి రూపాయి సరిపోతుంది. అటువంటి ₹1 చెల్లించి స్నానం ఆచరించేవారు అని చెప్పాడు. అతనికి సమకాలీనుడైన ఆంగ్లేయుడు మరొక పుస్తకంలో కంపెనీ 3 రూపాయలు పన్ను విధించిందని, స్థానికులైన హిందువులు వాటిని చెల్లించి కుంభమేళాలో స్నానం చేశారని, నది ఒడ్డున కూర్చున్న వేద పండితులకు, పేద బ్రాహ్మణులకు దానధర్మాలు మరియు బహుమతులు సమర్పించుకునే వారిని కూడా వ్రాశాడు. ప్రయాగ్రాజ్ వటవృక్షం. స్థానిక ప్రజలను విదేశీ ఆక్రమణకారులు తమ మతంలోకి మార్చి లేదా గోమాంసం తినిపించి ధర్మభ్రష్టులను చేస్తే వారందరూ బాధతో 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరిగే ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానమాచరించి ఆ పక్కనే కల్పాంతము నాటి నుండి భూమిపై ఉన్న వటవృక్షం క్రింది కూర్చుని పూజలు జరిపి తమ పూర్వీకులను గుర్తు చేసుకుని తిరిగి సనాతన ధర్మాన్ని పాటించేవారు. స్థానికులను ప్రలోభాలకు గురిచేసి భయపెట్టి తమ మతంలోకి మార్చుకున్న విదేశీ ఆక్రమణకారుడు బాబర్.
వారందరూ తిరిగి తమ మాతృధర్మంలోకి వెళ్తున్నారని గమనించి కుంభమేళా స్నానం, గంగానది స్నానంపై ఆంక్షలు విధించాడు. వటవృక్షం కింద పూజలు చేయకూడదని ఫత్వా జారీ చేశాడు. వటవృక్షాన్ని కూల్చివేశాడు. కొంతకాలానికి వటవృక్షం చిగురించింది. ఆ తదుపరి మరొకసారి అక్బర్ వటవృక్షాన్ని కూల్చివేశాడు. కొన్నాళ్లకే మళ్లీ చిగురించింది. ప్రజలు యథావిధిగా ఆ చెట్టు కింద పూజలు చేస్తూ స్వధర్మంలోకి వస్తున్నారు. ఇది గమనించిన ఔరంగజేబు ఒకవైపు జిజియా పన్ను, హిందువుగా బ్రతకడానికి పన్ను విధించడం, మరోవైపు వటవృక్షాన్ని విధ్వంసం చేయించి సీసం పోయించాడట. అయినప్పటికీ కొంతకాలానికి మళ్లీ చిగురించింది. హిందూ ధర్మం వలె అనేక ఆటుపోట్లు అనుభవించి మళ్లీ జీవం పోసుకుంది. ఇప్పటికీ ప్రజలు ఆ మర్రి చెట్టును దర్శించుకుని తమ పూర్వీకులను గుర్తు చేసుకుని పూజించుకుని వస్తారు. స్వాతంత్ర్యం పోరాటానికి ఊపిరులూదిన కుంభమేళా. దేశవ్యాప్తంగా కుంభమేళాలో కలిసే ప్రజలు ధార్మిక, ఆధ్యాత్మిక సంకల్పాలతో పాటు స్వాతంత్ర్య సాధిస్తామని ప్రతిజ్ఞ కూడా చేసి తిరిగి వెళ్లేవారు. అంతేకాదు, తల్లిని బానిసత్వం నుండి విడిపించిన గరుత్మంతుడిని గుర్తు చేసుకుని భారతమాతను బందీ నుండి విడిపిస్తామని సంకల్పాన్ని తీసుకుని వెళ్తుండేవారు. దేశవ్యాప్తంగా తిరుగుబాటు ఆందోళనలు జరగడానికి మరియు స్వాతంత్ర్య పోరాటానికి నాయకత్వం వహించే నాయకులను గుర్తించి వారి నాయకత్వాన్ని స్వీకరించడానికి, వారి మార్గదర్శనాన్ని పొందడానికి దేశ ప్రజలకు ఈ కుంభమేళాలు వేదికగా ఉపయోగపడేవి. 1857 స్వాతంత్ర్య పోరాటానికి నాంది 1855 కుంభమేళాలో జరిగింది. నానాసాహెబ్ పీష్వా, దుందుభత్, బాలాసాహెబ్ పేష్వా, తాత్యా తోపే, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, రంగోజీ బాపు, జగదీశ్వర్పూర్ జమీందార్ బాబు, కున్వర్ సింగ్ మొదలైన వారు పాల్గొన్న ఈ ఉద్యమంలో పాల్గొనేందుకు సామాన్య ప్రజలకు కూడా భాగస్వామ్యం చేసేందుకు గుర్తుగా సందేశాన్ని తెలియజేయడానికి తామర పువ్వును మరియు రొట్టెలను ప్రసాదంగా పంచిపెట్టాలని ఇక్కడే నిర్ణయించారు. విశ్వ హిందూ పరిషత్ 1966 సమ్మేళనం. 1964 సంవత్సరం ప్రారంభమైన పరిషత్ 1966వ సంవత్సరంలో విశ్వ సమ్మేళనం జరపగా 12 దేశాల నుండి 25,000 మంది భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమ్మేళనానికి మార్గదర్శనం చేసిన స్వామీజీలు మతం మారిన హిందువులందరినీ తమ పూర్వధర్మంలోకి రావాల్సిందిగా ఆహ్వానించడంతో ఇప్పటికీ 15 లక్షలు తిరిగి తమ మాతృధర్మంలోకి వచ్చినట్లుగా సమాచారం. అప్పటి వరకు విదేశాలకు మరియు సముద్ర ప్రయాణాలకు అనుమతి లేని సమయం. ఈ సమావేశంలో పాల్గొన్న పీఠాధిపతులు విదేశాలకు ధర్మ ప్రచారం కోసం మరియు ఆయా దేశాల్లో ఉన్న హిందువులకు ఆలయాలకు అర్చకులుగా, పురోహితులుగా ఉండి షోడశ సంస్కారాలు జరిగేటట్లుగా మార్గదర్శనం చేయడానికి కూడా వెళ్లాలని నిర్ణయం ప్రకటించారు. ఆ తదుపరి విదేశాలకు సంస్కరణలను అందించడానికి మరియు ధర్మ ప్రచారానికి వెళ్లే వారి సంఖ్య పెరిగింది. గోవు సకల దేవతలకు నిలయమని, గోవును రక్షించుకోవాలని ప్రకటించారు. గోరక్ష ఆందోళన చేపట్టి ప్రతి సంవత్సరం 1,00,000కు పైగా ఆవులను కాపాడుకుంటున్నాం. అడవులో మరియు మురికివాడలో ఉన్న పేదలకు సహకరించాలని, వారికి సేవ చేయాలని ఆదేశించారు. అప్పటి నుండి వేలాదిగా సేవా కార్యక్రమాలను విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించింది.